ఆత్మీయ cp ఛానల్ బంధుమిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. మహాకవి గుర్రం జాషువా గారి జయంతిని పురస్కరించుకుని మా ఛానల్ సమర్పిస్తున్న కార్యక్రమం ఇది. గుర్రం జాషువా మహాకవే కాదు, అంతకు మించిన మానవతావాది. దళిత కుటుంబం నుంచి రావడం వలన అప్పటి సామాజిక పరిస్థితుల వల్ల ఆయన చాలా అవమానాలు ఎదుర్కొన్నారు. నా kavithvam వెన్నెల, నా జీవితం వడగాడ్పు అనేవారు ఆయన. ఆ మాట అక్షర సత్యం కదా. అందుకే కాబోలు 5 తలల హైందవ నాగరాజు అంటూ వర్ణ వ్యవస్థపై కలం ఎక్కువ పెట్టారు. కాళిదాసు హంస ద్వారా ప్రేమ సందేశం పంపించినట్లుగానే గబ్బిలం ద్వారా యథార్థ జీవుల యథార్థగాథల బాధల పల్లవిని భగవంతుడికి సందేశం పంపారు. అందుకే గబ్బిలం కావ్యం ఆధునిక కవిత్వంలో ప్రముఖ స్థానాన్ని సంపాదించుకుంది. అనేకానేక ఖండకావ్యాలను రాసిన జాషువా గారి కాలికి గండపండేరం తొడిగి గౌరవించారు కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ. మరో కవి దీపాల పిచ్చయ్య శాస్త్రి గారు వారితో కలిసి జంట కవిత్వానికి సిద్ధమయ్యారు. ఎన్నో సన్మానాలు, గజారోహణలు జాషువా గారికి లభించడం ఆయన చేసిన సాహితీ సేవకు నిదర్శనం. ఒక విలక్షణ సాహితీ వీరాన్మూర్తిని పొందిన తెలుగు నేల అక్షరాల కవితా వసంత వాటిక. 1895 సెప్టెంబర్ 28న ఆంధ్రప్రదేశ్లోని వినుకొండలో జన్మించిన గుర్రం జాషువా 1971 జూలై 24న పరమపదించారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ బిరుదుతో వారిని గౌరవించగా కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ ఇచ్చి సత్కరించింది. జాషువా గారి శిశు ఖండకావ్యంలోని కొన్ని పద్యాలు తిరువూరుకు చెందిన శ్రీ పి మధుసూదన్ రెడ్డి గారు వినిపించబోతున్నారు. ఆలకించండి మరి.
నవజాత శిశువు లక్షణాలను, చేష్టలను తన అద్భుతమైన అక్షర పుష్పాలతో అభివర్ణించి మన మనసులను రంజింపచేయడం ఒక్క జాషువా గారికి మాత్రమే చెల్లిందేమో అని అనిపిస్తుంది.
బొటవ్రేల ముల్లోకములు చూచి లోలోన ఆనందపడు లోరులేని యోగి తల్లిదండ్రుల తను వల్లరీ ద్వైకి వన్నియ బెట్టు 9 నెలల పంట అమృతంబు విషమను వ్యత్యాసమెరుగక స్వాదింపజను వెర్రిబాగులాడు అనుభవించు కొలంది నిను మడించుచు మరందము జాలువారు చైతన్య ఫలము.
భాషరాదు వట్టి పాలు మాత్రమే త్రాగు, నిద్రవోవు లేచి నిలువలేడు. ఎవరెరుంగరితనిదే దేశమో గాని మొన్న మొన్న నెలకు మొలిచినాడు, మొన్న మొన్న నెలకు మొలిచినాడు.
బొటన వేలుతోనే ముల్లోకాల్ని చూసి లోలోపల ఆనందపడే నోరులేని యోగి వాడు. తల్లిదండ్రుల తనూలతలకు వన్నెపెట్టే 9 నెలల పంట అమృతమో హాలాహలమో ఎరుగకుండానే ఆస్వాదించాలనే ఆతృతతో అన్నింటినీ నోటిలో పెట్టుకునే పిచ్చి కుంక వీడు. అనుభవిస్తున్న కొలది మరంద మకరందాల్ని జాలువార్చే చైతన్య ఫలం వీడు. భాష తెలియదు, కేవలం పాలు మాత్రమే తాగుతాడు, నిద్రపోతాడు, లేచి నిలబడలేడు. వీడిది ఏ దేశమో కానీ నిన్నో మొన్నో భూమికి మొలిచాడు. మొత్తం శిశువు లక్షణాలన్నీ చిత్రకారుడు బొమ్మ వేసినట్టుగా చిత్రిక పట్టడం నవయుగ చక్రవర్తి గుర్రం జాషువా గారికే సాధ్యం అని చెబుతుంది పద్యం.
గానమాలింపక కన్ను మూయని రాజు, అంబకౌగిటి పంజరంబు చిలక, కొదమ కండలు తేరుకొను పిల్ల వస్తాదు, ఊయల దిగని భాగ్యోన్నతుండు, ఊలు నేర్చిన వింత చదువరి, సతిని ముట్టని నాటి సాంబమూర్తి, రసవాబ్ది తరించి వచ్చిన పరదేశి, తన ఇంటి కొత్త పెత్తనపుధారి, ఏమి పని మీద భూమికేగినాడో, నుడువ నేర్చిన పిమ్మట నడుగవలయు, ఏండ్లు గడిచిన ముందు ముందేమో కాని ఇప్పటికి మాత్రమే పాప మెరుగడితడు, ఇప్పటికి మాత్రమే పాప మెరుగడితడు.
జోలపాట వినకుండా కన్నుమూయని బుల్లి రాజుగారు. అమ్మ కౌగిలి అనే పంజరంలో ఉండే చిట్టి చిలక, చిన్న చిన్న కండలు కనబడే పిల్ల వస్తాదు. పిల్లల చేతులు కొంచెం ఉబ్బుగా ఉంటాయి కదా, అందుకు అలా అన్నారన్నమాట కవిగారు. ఉయ్యాల దిగాల్సిన అవసరం లేని భాగ్యవంతుడు. ఊ ఊ అనడం మాత్రమే తెలిసిన వింత విద్యార్థి.
భార్యను ముట్టుకొని పరమశివుడు అంటే దిగంబరుడు అని అర్థం చేసుకోవాలి. ప్రసవ సముద్రాన్ని ఈది వచ్చిన పరదేశి. ఆ ఇంటికి మాత్రం ఒక కొత్త పెత్తందారు వచ్చేశాడు. ఏ పని మీద భూమికి వచ్చాడో మాటలు నేర్చాక వాణ్ణి అడగాలి. ముందు ముందు వీడేమవుతాడో కానీ ఇప్పటికి మాత్రం ఏ పాపం తెలియనివాడు.
నవమాసములు భోజనము నీరమెరుగక పయనించు పురిటింటి బాటసారి చిక్కు చీకటి చిమ్ము జానెడు పొట్టలో నిద్రించి లేచిన నిర్గుణుండు. నును చెక్కిళుల బోసి నోటి నవ్వులలోన ముద్దులు చిత్రించు మోహనుండు. అక్షయంబైన మాతృక్షీర మధురధారలన్నంబులుగా తెచ్చుకున్న యతిథి. బట్టగట్టడు బిడియాన బట్టువడడు దారుణీ పాఠశాలలో చేరినాడు. కాని వారమాయనో లేదో మా ప్రకృతికాంత తరపియున్నది వీని కాకలియు నిద్ర. ప్రకృతికాంత తరపియున్నది వీని కాకలియు నిద్ర.
9 నెలలు అన్నము నీరు లేకుండా ప్రయాణించిన పురిటింటి బాటసారి చిక్కు చీకటిలో జానెడు పొట్టలో నిద్రపోయి లేచిన స్వచ్ఛమైన జీవి, నున్నని చెక్కిళ్లతో బోసి నవ్వులతో ముద్దులు కొలిపే అందగాడు, ఇంకిపోని అమృతధార అయిన చనుబాలను తనకు ఆహారంగా తెచ్చుకున్న అతిథి. బట్ట కట్టుకోడు, బట్టలేదని మనలాగా బిడియం కూడా పడడు. వీడు భూమి అనే పాఠశాలలో ఇప్పుడు చేరాడు. విచిత్రం ఏమో గాని ఒక్క వారంలోనే ప్రకృతి మాత వీడికి ఆకలి అంటే ఏమిటో నిద్రంటే ఏమిటో నేర్పేసింది.
తన చేతి గిలక పండునకు ముచ్చట చెప్పు బలుకలేదనుచు కోపంబు సేయు. పొరుగింటి ఇల్లాలి సరస జీదర చెంది పరులన్న భేదభావమును చూపు. మకరందమునకు సమ్మతి చూపి నోరూరి దరిచేరి రుచుల భేదములు తెలియు.
ప్రతి శబ్దమీను నుగ్రధ్వానమాలించి కంపించి తల్లిని కౌగిలించు. దయలార్గురునొకరు నిద్దరును తప్ప చేరుకొన్నారలీతని చిత్తవీధి జగతి నీతిని జాతక చక్రమందు పొంచియుండు నాదప యశంబో యశంటో.
తన చేతిలోని గిలక్కాయతో తెలియని భాషలో కబుర్లు చెప్తాడు. అది పలకలేదని కోపంతో విసరి కొడతాడు. పొరుగుంటి ఇల్లాలు ఎవరైనా వచ్చి ఎత్తుకుంటే చీదర పడతాడు. ఇప్పటి నుంచే వీడికి తన పర అనేటువంటి తేడాలు తెలిసిపోతాయేమో. తేనె బొట్టు వేస్తే చప్పరిస్తాడు. వేరే ఏదైనా తాగించబోతే మాత్రం ముఖం తిప్పేసుకుంటాడు. ప్రతి శబ్దాన్ని గ్రహిస్తాడండోయ్. పెద్ద శబ్దమైతే మాత్రం భయంతో వణికిపోతూ అమ్మని కావలించుకుంటాడు. కుటుంబ సభ్యులలో ఒకరిద్దరికి తప్ప ఇతని మనసులో ఎవరికీ చోటుండదు. ప్రపంచ నీతి జాతక చక్రంలో వీడికి ఎలా ఉంటుందో, కీర్తేనా, కీర్తి మాత్రమే ఉంటుందా ఏమో, కీర్తే సాధిస్తాడులేండి.
ఊయల తొట్టి ఏముపదేశమిచ్చునో కొసరి ఒంటరిగా నువ్వు కొట్టుకొనును. అంబతో తనకెంత సంబంధమున్నదో ఏచియూడిగము చేయించుకొనును. పరమేశ్వరుడేమి సరసంబులాడునో బిట్టుగా కేకసల్గొట్టుకొనును. మూనాళ్లలోననెప్పుడు నేర్చుకొనియెనో పొమ్మన్నచో చిన్నబుచ్చుకొనును. ముక్కు పచ్చలారిపోయి ప్రాయము వచ్చి చదువు సంధ్య నేర్చి బ్రతుకునప్పుడు నాదు పసిడి కొండ నారత్నమని తల్లి పలుకు పలుకులితండు నిలుపుకొనెనే. ఆ
ఆ బుజ్జి శిశువుకు ఊయల తొట్టి ఏమి ఉపదేశం చేసిందో కానీ తనలో తానే ఊ కొట్టుకుంటున్నాడు. తల్లితో వాడి సంబంధం ఏమిటో కానీ గుక్క పట్టి ఏడ్చి మరీ ఆమెతో చాకిరీ చేయించుకుంటున్నాడు. పరమేశ్వరుడు తనతో ఏమి సరసాలాడాడో గాని చూడండి, లొట్టలు వేస్తున్నాడు. పుట్టి 3 రోజులైనా కాలేదు, ఎప్పుడు నేర్చుకున్నాడో గాని కసిరితో మొహం మార్చేసుకుంటాడు. కొంచెం పెరిగి పెద్దవాడైన తర్వాత చదువుకునే రోజులలో వాళ్ళమ్మ నా బంగారు కొండ, నా రత్నమా అని అంటూ ఉంటుంది కదా. ఈ మాటలన్నింటినీ నిజం చేస్తాడో లేదో, నిలుపుకుంటాడో లేదో మనం చూడాలి. చూద్దామా?
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.